Ayodhya Rama Mandira ప్రాణ ప్రతిష్టకి మన ప్రథమ మహిళ ద్రౌపది ముర్ము గారికి ఆహ్వానం అందలేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అంటే యాక్చువల్గా దీంట్లో నిజమెంత అని చెప్పేసి ఒక చర్చ అనమాట. యాక్చువల్గా మాట్లాడుకుంటే అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ అనేది మనకి దేశవ్యాప్తంగా మన ఆత్మగౌరవం అని చెప్పుకోవాలి. దానికి ప్రథమ మహిళ ప్రధానంగా ఉంటూ మిగతా వాళ్ళందరూ ఉండాలి యాక్చువల్గా. సో దీనికి ఎలాంటివి ఎగ్జాంపుల్స్ జోడిస్తున్నారంటే, గతంలో పార్లమెంటు ప్రారంభోత్సవానికి ఈవిడ్ని పిలవలేదు. ఆ మధ్యకాలంలో ఏదో గుడిలో గర్భగుడిలో ఉంటే లోపలికి ఈవిడ్ని రానివ్వలేదు, బయట పెట్టారు. ఇది ఒక దళిత మహిళని అవమానించడమా, లేకపోతే ఆవిడ వస్తే ఇంకేమైనా సెంటిమెంట్ ప్రకారంగా వీళ్ళకి కలిసి రాదని ఏమన్నా మూఢనమ్మకాలు ఏమైనా సృష్టించుకున్నారా వాళ్ళలో వాళ్ళు, లేదా ఆవిడ ఒక విధవ అని ఆవిడని ఏమన్నా అవమానిస్తున్నారా? ఇట్లాంటి రకరకాల చర్చలు చాలామంది పెట్టారు. దీనికి బలం పోస్తూ మధురలో దళితులు రామ మందిర నిర్మ నిర్మాణానికి కొంచెం వాళ్ళ వంతు సాయం ఏదో ఇస్తే అక్కడ పట్వారీలు అని ఎవరో ఉంటారట, వాళ్ళ వ్యవస్థ వీళ్ళ డబ్బుల్ని వెనక్కి ఇచ్చేసింది. ఏ చిచ్చి మీరు ఇవ్వకూడదు డబ్బులు, ఏంటది ఇస్తే మేమే ఇవ్వాలి అన్నట్లు. ఆ న్యూస్ ఇప్పుడు బయటకు వచ్చింది. మేము ఇట్లా ఇస్తే మాకు తిప్పి కొట్టారండి, మమ్మ మిమ్మల్ని ఇవ్వకూడదు అన్నారు, రేపు గుడి కన్నా రానిస్తారో రానిరో అని చెప్పేసి వాళ్ళు అలా బాధపడ్డారు. ఇవన్నీ చూసుకుంటే ఓహో అందుక దేశ మన ప్రథమ మహిళ అయినటువంటి ప్రధ అంటే ఒక ఎస్టీ మహిళ ప్రెసిడెంట్ అయినప్పటికీ కూడా ఆవిడకి కొన్ని కొన్ని విషయాలలో ఎంట్రీ ఉండదేమో అని చెప్పేసి అంతకాలం సి గతంలో ఒక ఎగ్జాంపుల్ ఉంది. ఇందిరాగాంధీ గారు ఒక స్టేట్మెంట్ పాస్ చేశారు. ఆవిడ ఒక గుడిలోకి వెళ్తే ఆవిడని రానివ్వాల. సో అప్పుడు అంటే మీరు రాకూడదండి అని చెప్పేసి, అంటే మీరు కొంచెం హస్బెండ్ లేరు కదా మీరు ఇక్కడికి రాకండి అని చెప్పేసి ఒక మాట రానివ్వాల. ఆవిడ ఏమనిందంటే, విధవనైనందుకు నన్ను గుడిలోకి రానిలేదు, కానీ నన్ను విధవనైనప్పటికీ కూడా ప్రెసిడెంట్ని చేశారు, ప్రైమ్ మినిస్టర్ని చేశారు, సారీ ప్రైమ్ మినిస్టర్ని చేశారు దేశానికి, కానీ గుడిలోకి రానివ్వలేదు అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది. ఇవన్నీ చూస్తుంటే ఇప్పుడు సోషల్ మీడియాలో వీళ్ళు ఒకటి హిందూ పరిషత్ వాళ్ళు ఒకటి రిలీజ్ చేశారు. విశ్వ హిందూ పరిషత్ విహెచ్పి వాళ్ళ అకౌంట్లో, ఆ ఎట్లా అండి మీరు ఎలా మాట్లాడతారు, ఇష్టం ఉన్నట్టు రాసేస్తే మేము ఊరుకుంటామా, ద్రౌపది ముర్మును మేము పిలవలేదు అనుకుంటున్నారా మీరు, ప్రెసిడెంట్ని పిలవకుండా ఎలా ఉంటాం మేము, చూడండి ఈ ఫోటోలు అని చెప్పేసి చూపించారు. అందులో ఏముందంటే వీళ్ళందరూ ఉద్దండులందరూ అలా నిలబడి ఆవిడని కూర్చోబె నిల్చోబెట్టి ఒక ఇదేదో ఇచ్చి ఇట్లా పండ్లు ఇస్తూ ఫోటోలు తీసుకున్నారు. దాన్ని రిలీజ్ చేశారు. అంటే ఆహ్వాన పత్రిక ఇచ్చినంత మాత్రాన ఆవిడ రాలేదు అంటే ఆవిడదే తప్పు అన్నట్టు ప్రొజెక్ట్ చేయాలనుకుంటున్నారా ఏంటో నాకు అర్థం కాలే. ఏంటంటే ఇదే ఆహ్వానం ఇచ్చినటువంటి సంబంధం లేనటువంటి మనుషులు, ఇప్పుడు టాలీవుడ్ సెలబ్రిటీలు, ఆ సెలబ్రిటీలు, ఈ సెలబ్రిటీలు, హీరో హీరోయిన్లు, ఇట్లాంటి వాళ్ళందరినీ పిలిపించుకున్న మోడీకి పక్కనే ఉన్నటువంటి ప్రెసిడెంట్ గారిని పిలిపించుకునే అంత ఇది లేదంటారా? ఎంత కాదు, ఆవిడ బాగానే ఉందిగా. వీళ్ళు ఆహ్వానం ఇచ్చడానికి వెళ్ళినప్పుడు ఆవిడే మంచం మీద ఇట్లా పడుకొని తీసుకోవాలా, బాగానే ఉంది. అండ్ నిన్న కాక మొన్న ఎక్కడో మంచి స్పీచ్ కూడా ఇచ్చింది, చాలా అద్భుతం, హెల్త్ పరంగా బాగానే ఉంది. ఇంకేమన్నా పనులు ఉన్నాయా అంటే మరి ఆహ్వానం ఇచ్చిన తర్వాత కూడా రాలేదు ఈవిడ అంటే ఏమైనా అనుకోవచ్చు. కావాలనే రానివ్వలేదని స్పష్టం అవుతూనే ఉంది. దాన్ని కవర్ చేసుకోవడానికి ఇదిగో మేము పిలిచాం ఆవిడే రాలేదు, ఇట్లాంటి కలరింగ్లు అన్నీ చేయకూడదు. సరే, ఏదేమైనప్పటికీ ప్రెసిడెంట్ గారిని ఒక దివ్యమైనటువంటి ఈవెంట్లో ప్రెసిడెంట్ గారు లేకపోవడాన్ని ప్రైమ్ మినిస్టర్ యొక్క వైఫల్యాన్నే చాటుతుందే తప్పితే ఆయన గొప్పదనాన్ని మాత్రం ఎవరు గుర్తించట్లేదని చెప్పుకోవచ్చు. ఇకపోతే కావాల్సిన మైలేజ్ అయితే మోడీకి అందింది ఆల్రెడీ. గుడి కట్టాడు, అంత బాగానే చేశాడు. నార్త్లో మాత్రం విభత్సంగా నెక్స్ట్ మోడీయే అంటున్నారనమాట. ఈ మైలేజ్ బాగా పనికొచ్చింది. ఇంకా చెప్పాలంటే ayodhya ram mandir ఒక షాపింగ్ మాల్ లా తయారైంది. అక్కడ ఏమి చేయాలన్నా ఏం కొనాలన్నా సరే చాలా, అంటే అభిషేకానికి కూడా లక్ష రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అండ్ ప్రద మొదటి రోజు విఐపీలను మాత్రమే రానిచ్చారు. మిగతా వాళ్ళు సాధారణ భక్తులు ఎవరు, విఐపీలు ఎవరు నాకు ఇప్పటికీ అర్థం కాల. అంటే పది సినిమాల్లో నటించి ఒక నాలుగు కోట్లు వెనకేసుకుంటే విఐపి, గవర్నమెంట్ ఉద్యోగులు లేకపోతే సాధారణ ఉద్యోగులు లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు వీళ్ళందరూ సాధారణ విఐపి కాకపోతే ఇంకేం ఐపీ, ఎట్లాంటి పి, ఏమనుకోవాలి వీళ్ళని? అసలు ఎవరు పెట్టారు ఈ విఐపి అనేది కూడా తెలియదు. గుడిలో విఐపి ఏంటి, ఎంఐపి ఏంటి, వివిఐపి ఏంటో తెలియలా. మళ్ళీ గుడికి ఇన్విటేషన్లు, తప్పకుండా రండి. గుడి అంటే గుడి, అది ఎవరైనా రావాలి, అందరు రావాలి. గుడికి ఇన్విటేషన్ ఏంటో మళ్ళీ సింపుల్గా చెప్పాలంటే అదొక షాపింగ్ మాల్ లాగా ఉంది తప్ప అయోధ్య రాముడి ఆలయం లాగైతే ఏమీ లేదు. బట్ ఏదో రకంగా బాగానే కట్టారు. అందరి ఎమోషన్స్ని కూడా అయితే బాగా పిండేసుకొని మైలేజ్ని మాత్రం భారీ ఎత్తులో సంపాదించుకున్నారు. అండ్ ప్రెసిడెంట్ని మాత్రం రానివ్వలేదు, అంతే. ఇంకంతమించి ఇంకేం చెప్పుకుంటాం. Thank you so much.